విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అసెంబ్లీలో మాట్లాడిన తీరుపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో ప్లాస్టిక్ కాలుష్యంపై ఎమ్మెల్యే గల్లా మాధవి అడిగిన ప్రశ్నకు పవన్ సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పారిశ్రామిక కాలుష్యం గురించి అనుబంధ ప్రశ్న వేయడంతో పాటు పీసీబీ చైర్మన్ కృష్ణయ్యపై తీవ్ర విమర్శలు చేశారు. దీంతో సమావేశం అనంతరం శాసనసభలోని తన పేషీలో పీసీబీ చైర్మన్, అధికారులతో పవన్ సమావేశం నిర్వహించారు. పీసీబీ చైర్మన్ గురించి ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు బెదిరింపు ధోరణిలో ఉన్నాయని పవన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. వ్యక్తిగత ఉద్దేశాలతో ఒకరిని లక్ష్యంగా చేసుకుని మాట్లాడారని అనిపిస్తోందన్నారు. దీనిపై కృష్ణయ్యను వివరణ అడగగా క్రెబ్స్ బయోకెమికల్స్ అండ్ ఇండస్ట్రీస్ గురించి బోండా ఉమా ఫిర్యాదు చేశారని, ఆ ఫిర్యాదు ఆధారంగా బీసీబీ తీసుకున్న చర్యలు వివరించారు. కంపెనీని మూసివేయాలనే ధోరణితో ఎమ్మెల్యే ఉన్నారని తెలిపారు. పరిశ్రమల కాలుష్యాన్ని తగ్గించి నిబంధనలు అమలయ్యేలా చూడాలే గాని వారిని బెదిరించి పారిపోయే పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకురాదని పవన్ స్పష్టం చేశారు. గత పాలకుల విధానాలను అనుసరించాలని ఎవరైనా భావిస్తే సాధ్యం కాదన్నారు. దీనిపై సమగ్ర వివరాలతో నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని పవన్ కళ్యాణ్ తెలిపారు.